కొలంబియా దక్షిణ అమెరికాలో ఉన్న ఓ అందమైన దేశం ఇది. ప్రకృతి సౌందర్యం, సంస్కృతి, చరిత్ర మరియు ప్రత్యేకమైన జీవన వైవిధ్యం కోసం ఎంతో ప్రసిద్ధి పొందింది. కొలంబియాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కంటే విస్తృతమైన అడవులు, అద్భుతమైన పర్వతాలు, అందమైన బీచ్లు మరియు గొప్ప సంస్కృతి ఉన్నాయి. అలాగే ఇది కాఫీ, పుష్పాలు మరియు ఎమరాల్డ్ రత్నాలు మరియు మ్యూజిక్కు ఎంతో పేరు పొందింది. ఈ వీడియోలో మనం కొలంబియాలోని చరిత్ర, సంస్కృతి, భౌగోళికం, పర్యాటక ప్రదేశాలు, ఇక్కడ వంటలు వంటివి చూసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం ఇక్కడ భౌగోళిక పరిస్థితులు చూస్తే కొలంబియా ఎక్కడ ఉందంటే కొలంబియా దక్షిణ అమెరికా ఖండంలో ఉంటుంది. ఇది ఉత్తర భాగంలో ఉన్న దేశం మరియు ఇది రెండు మహానగరాలకు, మహాసాగరాలకు సై సరిహద్దుగా ఉంటుంది. పసిఫిక్ మహాసాగరం మరియు అట్లాంటిక్ మహాస సాగరాలను కలిపే ప్రాంతంగా ఉంటుంది. ఇది కరేబియన్ సముద్రానికి దగ్గరగా ఉంటుంది. దీని సరిహద్దుల్లో Venezuela, Peru, Brazil, Ecuador, Panama దేశాలు ఉన్నాయి. కొలంబియా బైక భౌగోళికంగా చాలా ప్రత్యేకమైనటువంటి డైవర్సిటీ కలిగి ఉన్నటువంటి దేశం. ఇక్కడ ఆండీస్ పర్వతాలు, అమెజాన్ రెయిన్ ఫారెస్ట్, కరేబియన్ మరియు పసిఫిక్ మహాసముద్రాలు, లానోస్ మైదానాలు వంటివి ఇక్కడ మనం చూడవచ్చు. కొలంబియాలో మూడవ భాగం అమెజాన్ అడవి కలిగి ఉంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వర్ష అడవిలో భాగంగా చెప్పవచ్చు. బొగోటా అనే నగరం కొలంబియాలోని రాజధాని నగరం. ఇది ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాద్లో ఒక పెద్ద మెట్రో నగరంగా చెప్పవచ్చు. కొలంబియాలో ఉన్న మెడెయిన్, కార్టాహేనా, కాలి వంటి నగరాలు చాలా ప్రసిద్ధమైనటువంటి నగరాలుగా చెప్పవచ్చు. కొలంబియాలోని పర్వతాలు, నదులు మరియు అడవులు ఈ దేశాన్ని ఒక ప్రకృతి రత్నంలా మార్చాయి. ఇంత భిన్నమైన భౌగోళిక పరిస్థితుల వల్లే కొలంబియాలో విభిన్నమైనటువంటి వాతావరణాలు కనిపిస్తూ ఉంటాయి. కొండల్లో చల్లగా ఉంటే తీర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. కొలంబియా భారతదేశానికి దాదాపు అరవై శాతం పరిమాణం ఉన్న దేశం. కానీ జనాభా తక్కువ, సుమారు ఐదు కోట్ల మంది మాత్రమే ఉంటారు. కొలంబియాలో సుమారు వందకు పైగా నదులు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నదులు ఏమంటే మగ్దలేనా నది మరియు కాకా రివర్, గువానేరియా వంటి నదులు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, కొలంబియా ప్రపంచంలో ఇక్కడిలో మాత్రమే కనిపించే జీవన శైలి, వృక్షాలు, జంతు జాతులు వంటివి మనం ఇక్కడ చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి జంతు జాతులు కనిపిస్తూ ఉంటాయి. కొలంబియా అందుకే ప్రకృతి ప్రేమికులకు చాలా అందమైన స్వర్గధామంగా కనిపిస్తూ ఉంటుంది. కొలంబియా చరిత్ర విషయానికి వస్తే కొలంబియా చరిత్రకు చాలా విస్తృతంగా ఆసక్తికరంగా ఉంటుంది. ప్రాచీన కాలంలో కొలంబియా ప్రాంతంలో చిబ్బా, కారిబ్, ఐన్కా వంటి స్థానిక గిరిజన తెగలు నివసించేవారు. వీరు వ్యవసాయం, బంగారం, చేతి పనులలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. కానీ పంతొమ్మిది వందల పద్నాలుగు వందల తొంభై తొమ్మిదిలో స్పానిష్ అన్వేషకులు వచ్చిన తర్వాత అన్నీ మారిపోయాయి. గాంజాలో జిమెనెజ్ డే క్వాసాడా అనే స్పానిష్ జనరల్ కొలంబియా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. పదహారవ శతాబ్దంలో కొలంబియా స్పెయిన్ కాలనీగా మారిపోయింది. ఈ కాలంలో గిరిజన ప్రజలను బానిసలుగా మార్చారు. బంగారం మరియు ఇతర వనరులను స్వాధీనం చేసుకున్నారు. ఇది కొలంబియా చరిత్రలోని చాలా బాధాకరమైన విషయంగా చెప్పవచ్చు. పద్దెనిమిది వందల పదిలో కొలంబియాలో స్వతంత్ర పోరాటం మొదలైంది. స్పెయిన్ పాలన నుంచి బయటపడడానికి ప్రజలు ఉద్యమించారు. చివరికి పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో సైమన్ బొలివార్ నాయకత్వంలో కొలంబియా స్వతంత్రత పొందింది. ఆయన్ను కొలంబియాలో లిబి లిబరేటర్గా చెబుతూ ఉంటారు. ఈయనని విముక్తిదారుడిగా కూడా చెబుతూ ఉంటారు. మొదట్లో కొలంబియా, వెనెజువెలా, ఈక్వెడార్ మరియు పనామా కలిపి ఒకే దేశంగా ఉండేది. దాన్ని గ్రాండ్ కొలంబియాగా పిలుస్తూ ఉండేవారు. కానీ కొంతకాలానికి అవన్నీ విడిపోయాయి. పంతొమ్మిది వందల మూడులో పనామా కొలంబియాని విడిచి స్వతంత్ర దేశంగా మారింది. ఇది కొలంబియా చరిత్రలో కీలక ఘట్టంగా చెప్పవచ్చు. తర్వాతి దశల్లో కొలంబియా రాజకీయంగా మరియు ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లవి వోలేసిని అనే పౌరయుద్ధం ఆరంభమై దేశం అనేక సంవత్సరాలు అశాంతికి గురైంది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలలో డ్రగ్ కార్టెల్స్ దేశాన్ని ఊహించని విధంగా ప్రభావితం చేశాయి. మాదక ద్రవ్యాలు, హింస, అవినీతి ఈ అంశాలు కొలంబియాని ప్రపంచానికి అపఖ్యాతి తెచ్చాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. కొలంబియా ఇప్పుడు ఒక శాంతియుతమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. పర్యాటకులకు అనుకూలమైన దేశంగా అభివృద్ధి చెందుతోంది. ప్రజలు చరిత్ర నుండి చాలా పాఠాలు నేర్చుకుంటూ వచ్చారు. అయితే కొలంబియా సంస్కృతి అనేది చాలా ప్రత్యేకమైనది. ఇది వివిధ జాతులు, వలసల మరియు ప్రాచీన గిరిజన సాంప్రదాయాల మేళవింపుగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు సంగీతం, నృత్యాలు, వేడుకలు అన్నింటినీ ఎంతో ప్రేమిస్తారు. ఇక్కడ ఫెస్టివల్స్ విషయానికి వస్తే కొలంబియాలో ప్రతి ఏటా కార్నివాల్ ఆఫ్ బారాంకిల్ అనే ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఇది బ్రెజిల్ కార్నివాల్ తర్వాత లోకంలోనే రెండవ అతిపెద్ద ఫెస్టివల్గా చెప్పవచ్చు. రంగురంగుల దుస్తులతో, డ్యాన్స్ ప్రదర్శనలతో, వేషధారణలతో, అదేవిధంగా సంగీత వేదికలతో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇంకా ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్ అనే ప్రత్యేక పూల పండుగ కూడా జరుపుకుంటారు. ఇది మెడైన్ నగరంలో జరుగుతుంది. మన హైదరాబాద్లో బతుకమ్మ పుష్పాలతో చేసినటువంటి ఊరేగింపులా ఇక్కడ చూడవచ్చు. కొలంబియాలోని ప్రజల జీవితం సంగీత అంతర్భాగం. అంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి కుంబియా, వాలెనాటో, సాల్సా, రెగ్గాటోన్ వంటి మ్యూజిక్ శైలులు మనం ఇక్కడ చూడవచ్చు. ఈ డ్యాన్సులు రుచికరమైన బీచ్ల దగ్గర, వీధులపై, కుటుంబాల వేడుకలతో ఎక్కడైనా జరుపుకుంటూ ఉంటారు. కొలంబియాలో ప్రసిద్ధ గాయని షకీరా ఆమె కూడా కుంబియా మ్యూజిక్తో పెద్దదైంది, అంటే ప్రసిద్ధి చెందింది. కొలంబియన్ కుటుంబాల్లో ఆదివారం భోజనాల ప్రత్యేకత చాలా గొప్పగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్ ఇంటికి వస్తే విందు వడ్డిస్తూ ఉంటారు. కొలంబియా గిరిజన సమాజాల వేషధారణలు ఇంకా బాగా కనిపిస్తాయి. ముఖ్యంగా పండుగల సందర్భాల్లో పల్లెటూర్లలో ఇప్పటికీ ప్రజలు చీరలు లాంటి పావడాలు, సున్నితమైన రంగుల దుస్తులు మరియు పాల్కా డ్యాన్స్ కాస్ట్యూమ్స్ వేసుకుంటూ ఉంటారు. కొలంబియాలో ప్రధానమైనటువంటి భాష స్పానిష్, కానీ గిరిజనులు తమ భాషలతో పాటు స్పానిష్ కూడా మాట్లాడుతూ ఉంటారు. కొలంబియాలో చాలామంది క్యాథలిక్ క్రిస్టియన్లు, కానీ ప్రతి మతానికి గౌరవం ఉంది. ఇది ఒక కల్చరల్ ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇక్కడ మంచి హాస్పిటాలిటీ కూడా ఉంటుంది. మొత్తంగా చూస్తే కొల కొలంబియా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. కొలియా కొలంబియా పర్యాటకం విషయానికి వస్తే మొదటిగా చూడవలసిన నగరం బొగోటా. ఇది కొలంబియా రాజధాని నగరం కూడా. హైటెక్గా ఉన్న ఈ నగరం పురాతన శిల్పాలు, మ్యూజియం, అదేవిధంగా పెద్ద పెద్ద మార్కెట్లు కనిపిస్తూ ఉంటాయి. ముస్తానా డి బొగోటా అనే కొండపై ఉన్న చర్చికి వెళితే మొత్తం నగరాన్ని పైనుంచి చూడవచ్చు. ఇంకొక ప్రాచీన నగరం కార్టెహెనా. ఇది ఒక కాలనీల కాలపు సముద్ర తీర పట్టణం. పసుపు రంగు గోడలతో కూడినటువంటి వీధులు కొలంబియన్ సంస్కృతి జీవన వైవిధ్యంగా చెప్పవచ్చు. దీనిని యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. ఫోటో ప్రేమికులకు చాలా అద్భుతమైనటువంటి నగరంగా చెప్పవచ్చు. ఇక మేడేన్ నగరం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి నగరం. ఎప్పుడో డ్రగ్ కార్టెల్స్ వల్ల చెడు పేరు చెడ్డు తెచ్చుకున్నటువంటి నగరం అయినప్పటికీ ఇప్పుడు టెక్, ఆర్ట్, ఎడ్యుకేషన్ రంగాల్లో ముందుకు సాగుతుంది. ఇక్కడ మెట్రో కేబుల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది చాలా ప్రత్యేకమైనది. మూరాళ్ళ మీద గీసిన అందమైన గోడ చిత్రాలు ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి ఈ నగరానికి. ప్రకృతి ప్రేమికులకు కోకోరా వ్యాలీ అనేది ప్రపంచంలోనే ఎత్తైన తాటి చెట్లు ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి. మీరు వాక్ చేస్తూ ఫోటోలు తీసుకుంటూ మగ్దలేనా నదిని చూస్తూ మైమర్చిపోతూ ఉంటారు. శాన్ ఆండ్రోస్ దీవులు. ఈ దీవులు కరేబియన్ సముద్రంలో ఉన్నాయి. తుపాకీ నీటి లాంటి స్పష్టమైన బీచ్లు, స్కూబా డైవింగ్ మరియు నీటి క్రీడలతో పర్యాటకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. ఇక అడవి ప్రేమికులకు అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ అనేది చాలా ప్రత్యేకమైనది. కొలంబియాలోని అమెజాన్ అడవుల్లో నదీ ప్రయాణాలు, అడవి వన్యప్రాణ వీక్షణం వంటిది ఒక సాహసయాత్రగా చెప్పవచ్చు. క్వానో క్రిస్టల్స్, దీన్ని రంగుల నదిగా పిలుస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అందమైన నదుల్లో ఒకటి. జూన్ నుండి నవంబర్ వరకు ఈ నది ఎరుపు, పింక్, పచ్చని రంగులతో మెరిసిపోతూ ఉంటుంది. ఇంకా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయంటే తామేరారా మాకెనేరా నేషనల్ పార్క్, లెతీసియా, బరిలించోలోని అద్భుతమైనటువంటి బీచ్లు, కొలంబియన్ కాఫీ ఫామ్లు వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇలా ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి దేశంగా ఈ కొలంబియా దేశాన్ని చెప్పుకోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.